తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు ఆయన విదేశీ పర్యటన చంద్రబాబు నాయుడు విదేశాలకు వెళ్ళాడు పది రోజుల తర్వాత తిరిగి వచ్చాడు చంద్రబాబు నాయుడు విదేశాలకి ఏ దేశం వెళ్ళాడు ఏ దేశం నుంచి మరలా తిరిగి వచ్చాడు అనేది పెద్ద మిలియన్ డాలర్ల క్వశ్చన్ మార్క్ చంద్రబాబు నాయుడు విదేశాలకి హైదరాబాద్ నుంచి బయలుదేరాడు శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి విదేశాలకు బయలుదేరి దుబాయ్లో దిగాడని చెప్పి ఒక సమాచారం దుబాయ్ నుంచి పది రోజుల పాటు అసలు ఏ దేశానికి వెళ్ళాడు ఎక్కడికి వెళ్ళాడు ఒక పేపర్లోనేమో ఒక ఎల్లో మీడియా పత్రికలోనేమో వైద్య పరీక్షల కోసం చంద్రబాబు నాయుడు విదేశాలకు వెళ్ళాడు ఒక ఎల్లో మీడియాలోనేమో ఎన్నికల్లో తలమొనకలైపోయాడు సేద తీర్చుకోవడం కోసం విశ్రాంతి కోసం విదేశాలకు వెళ్ళాడు అని చెప్పేసి ఒక ఎల్లో మీడియాలో తీరా చూస్తే ఆ పేపర్లో అన్నారు రాస్తారేమో చంద్రబాబు నాయుడు పలానా దేశంలో విశ్రాంతి తీసుకోవడానికి పోయాడు పలానా దేశంలో ఉన్నాడు పలానా దేశంలో వైద్య పరీక్షలు చేసుకున్నాడు లేదా పలానా దేశంలో విశ్రాంతి తీసుకున్నాడు అని చెప్పి చెప్తే అది లేదు సరే చంద్రబాబు నాయుడు తిరిగి వచ్చాడు ఎక్కడి నుంచి వచ్చాడు పలా చోట నుంచి వస్తున్నాడు చంద్రబాబు నాయుడు అంటే అది లేదు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో చంద్రబాబు నాయుడు దిగుతున్నాడు ఏంటి ఇంత రహస్యం ఇంత గోప్యంగా ఉంచవలసిన అవసరం ఏంటి అని చెప్పి అడుగుతా ఉన్నాం ప్రజలకి కోసిన మార్కే మీడియాకి కోసిన మార్కే చంద్రబాబు నాయుడు అసలు ఎక్కడికి వెళ్ళాడు ఏంటి అని చెప్పేసి ఆ దిక్కుమారుల ప్రతిపక్ష నేతగా ఉన్నాడు కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఒక మార్క్ ఈరోజు మేము ఏదన్నా మాట్లాడితే గగ్గోలు పెట్టే తెలుగుదేశం పార్టీ గగ్గోలు పెట్టే తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా ఇన్నిసార్లు అడుగుతూ ఉన్నా కానీ కనీసం సమాధానం చెప్పటానికి కూడా ముందుకు రావట్లేదంటే అసలు దీంట్లో ఉన్న రహస్యం ఏంటి చంద్రబాబు నాయుడు ఏ దేశానికి పోయాడో తెలీదు ఎక్కడ ఉన్నాడో తెలీదు విశ్రాంతి కోసం వెళ్ళాడో తెలియదు వైద్య పరీక్షల కోసం వెళ్ళాడో తెలీదు పెట్టుబడులను ఆకర్షించటం కోసం వెళ్ళాడో తెలీదు పెట్టుబడులు ఆకర్షితుడై పెట్టుబడులు పెట్టడం కోసం వెళ్ళాడో తెలియదు నలదల మొత్తం కూడా తీసుకెళ్లి ఎక్కడన్నా ఏ దేశంలో పెట్టాడో అది తెలియదు దోచుకున్న డబ్బంతా తీసుకెళ్లి ఏ దేశంలో ఉన్నా దాచాడో అది తెలియదు ఈ పరిస్థితుల్లో హైదరాబాద్ నుంచి బయలుదేరాడు శంషాబాద్ లో అక్కడ ఇమిగ్రేషన్ అధికారులు ఇతను స్కాముల్లో ఉన్నాడు ఇదా స్కిల్ డెవలప్మెంట్ లో ఉన్నాడు ఇంకా స్కాముల్లో చాలా అట్లా ఉన్నాడు అభ్యంతరం పెట్టారు ఆ తర్వాత పేపర్లు ఏది చూపించారు వదిలిపెట్టారు వదిలిపెట్టిన తర్వాత ఇతను కానీ ఇతను కొడుకు కానీ అమెరికా వెళ్ళిపో అమెరికాలో వెళ్తున్నాడని చెప్పేసి ఒక వార్త తీరాదు అమెరికా అంతా కాలించారంట అక్కడ తెలుగుదేశం పార్టీ ఎన్ఆర్ఐ విభాగానికి సంబంధించిన కోమటి చేయదాం చంద్రబాబు నాయుడు అమెరికా రాట్లా మాకే కనపడలా అని చెప్పేసి ఆయన ఒక పత్రిక పకటినా అక్కల్లేడు ఇంతకీ ఇట్లీ పోయాడు అంటున్నారు ఇట్లీలో చంద్రబాబు నాయుడు ఏ దేశం వెళ్ళినా చంద్రబాబు నాయుడు చేసేది ఏంటంటే ముందు ప్యారిస్ వెళ్ళాడు అనుకోండి ఆ ఈఫీల్డ్ టవర్ ముందు ఒక ఫోటో దిగుతాడు ఆ ఫోటో పంపిస్తాడు లండన్ పోయాడు అనుకోండి ఆ బుల్లెట్ ట్రైన్ ముందు ఒక ఫోటో దిగుతాడు ఆ ఫోటో పంపిస్తాడు సింగపూర్ పోయాడు అనుకోండి సింగపూర్ రోడ్ల మీద ఫోటో దిగుతాడు మలేషియా పోయాడు అనుకోండి ఆ ట్విన్ టవర్స్ ముందు ఒక ఫోటో దిగుతాడు చంద్రబాబు నాయుడికి ఇంత మీడియా అంటే ప్రచార పిచ్చున్న చంద్రబాబు నాయుడు ఈఫీల్డ్ టవర్ తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో కడతానంటాడు ట్విన్ టవర్స్ తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో కడతానంటాడు అండమాన్ పోతే అండమాన్లో ఉన్న సముద్రం తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో నిర్మిసి చేస్తానంటాడు ఇంత పిచ్చున్న చంద్రబాబు నాయుడు ఏమైపోయావు అసలు పది రోజులు ఎందుకు ఎందుకు ఇంత దాపరికం ఎందుకు ఇంత దాచుకుంటా ఉన్నారు దీని మీద చెప్పవలసిన బాధ్యత మీకు ఉంది కదా మా వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము ఇన్నిసార్లు మేము అడుగుతా ఉన్నామే ఏ దేశం పోయావు ఎక్కడ ఉన్నావు ఏం చేశావు అంటే బాధ్యత గల ప్రతిపక్ష పార్టీకి అంటే తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు బాధ్యత గల ప్రతిపక్ష నేత కాబట్టి ఇంటెలిజెన్స్ అధికారులు చెప్పరు అతనికి ఉన్న పిఎస్ రాజగోపాల్ ఎవరు ఉన్నారు అతను మాత్రం చంద్రబాబు నాయుడు శంషాబాద్ ఎయిర్పోర్ట్లు దిగుతాడు చంద్రబాబు నాయుడు శంషాబాద్ ఎయిర్పోర్ట్లు ఎక్కుతాడు ఎక్కడికి ఎక్కుతాడు ఎక్కడికి వెళ్తాడు ఎక్కడి నుంచి వస్తున్నాడు అదే మేము ఉన్నాం మా లీడర్ ఉన్నాడు దమ్ముగా ధేరుగా మా జగన్ అన్న మా జగన్మోహన్ రెడ్డి గారు మా ముఖ్యమంత్రి గారు లండన్ వెళ్తా ఉన్నాడు పలానా టైంకి పలానా గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరుతా ఉన్నాడు లండన్ లో దిగుతా ఉన్నాడు పలానా టైం కి లండన్ లో బయలుదేరుతా ఉన్నాడు పలానా టైం కి గన్నవరం ఎయిర్పోర్ట్ లో దిగుతా ఉన్నాడు అని చెప్పేసి సమాచారం పోలీసు అధికారులు ఇంటెలిజెన్స్ మా పార్టీ మొత్తం చెప్తా ఉంటే అసలు మీకెందుకు రాయ భయం మీకెందుకు ఇంత ప్రశ్నగా మిగిలిపోసినంత అవసరం ఏంటి ఇప్పటికైనా అడుగుతా ఉన్నాం చంద్రబాబు నాయుడు ఏ దేశం వెళ్ళాడు ఎక్కడున్నాడు వైద్య పరీక్షల కోసం వెళ్ళాడా విహారయాత్రల కోసం వెళ్ళాడా విశ్రాంతి కోసం వెళ్ళాడా పెట్టుబడిని ఆకర్షించడానికి కోసం వెళ్ళాడా లేదంటే పెట్టుబడులకు ఆకర్షితుడై ఉన్న పెట్టుబడిని నల్లదనం మొత్తం కూడా దోచుకొని అక్కడ పెట్టడానికి వెళ్ళాడని చెప్పాలా అది మీ బాధ్యత ఇటువంటి దిక్కుమాలిన చంద్రబాబు నాయుడు ఎక్కడికి వెళ్తే అక్కడ ఓదరగొట్టేస్తా ఉంటారు ఏ దేశం వెళ్తే ఆ దేశం నుంచి చంద్రబాబు నాయుడు అక్కడ అది మాట్లాడాడు చంద్రబాబు నాయుడు అక్కడ ఫోటో దిగాడు బుల్లెట్ ట్రైన్ ఎక్కడికి వచ్చేసింది ఈ బిల్ ట్రావెర్ ఎక్కడైతే ఎత్తాడు టిన్ టవర్స్ అక్కడ పెడతాడు అని చెప్పి చెప్పి చంద్రబాబు నాయుడు అండ్కు ఈరోజు ఎందుకు నోరు మెదపట్టలేదో రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి ఈరోజు ఒక బాధ్యత కలిగిన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కుటుంబ సమేతంగా లండన్ వెళ్ళారు లండన్ నుంచి మరలా తిరిగి వచ్చారు గౌరవంగా చెప్తా ఉన్నారు ఇంటెలిజెన్స్ అధికారులు పోలీస్ వ్యవస్థ మా పార్టీ మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు పలానా టైంకి పలానా రోజు వస్తూ ఉన్నారు మీకెందుకు మీరెందుకు ఈ దాఖలు దీన్ని ఈ మిలియన్ డాలర్ల క్వశ్చన్ క్వశ్చన్ కానీ మిగిలిపోకుండా చంద్రబాబు నాయుడు ఇవాళైనా కానీ నేను పలానా చోట పోయాను పలానా చోట ఉన్నాను అని చెప్తే రాష్ట్ర ప్రజలు కానీ మీడియా కానీ లేదు అంటే దొంగ దారిన దొంగతనంగా సంపాదించిన నల్లధనం పెట్టుబడులు పెట్టడం కోసం దొంగతా దొంగచాటుగా ఈ వ్యవహారాలన్నీ జరిగాయనేది మా ప్రగాఢమైన పిచ్చు పెట్టకపోతే ఇంత ఇది చంద్రబాబు నాయుడికి అలవాటు కదా ఏ దేశమైనా సరే ఆ దేశం నుంచి ఒక ఫోటో అదే దేశం నుంచి ఒక క్లిప్పింగు వెంటనే ఇక్కడ ప్లే అవ్వాలా ఎల్లో మీడియా మొత్తం కూడా బుల్లెట్ ట్రైన్ వచ్చేస్తుంది ఈ ఫెల్ టవర్స్ కట్టేస్తా ఉన్నాడు ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడికి వెన్నతో పెట్టిన విద్య ఇవన్నీ కూడా సమాధానం చెప్పవలసిన బాధ్యత చంద్రబాబు మీద ఉందని చెప్పేసి మరొక్కసారి దీన్ని ఈ క్వశ్చన్కి సమాధానం చెప్పమని చెప్పి చంద్రబాబు నాయుడిని చెప్తూ డిమాండ్ చేస్తూ అదేవిధంగా ఒక చిత్ర విచిత్రమైన విన్యాసాలు కూడా చూసాం ఏబి వెంకటేశ్వరరావు ఇతను రిటైర్డ్ అయిన సందర్భంలో తెలుగుదేశం పార్టీ మొత్తం కూడా వెళ్ళిపోయి ఇతను సన్మానం చేయటం ఇతనికి దండలేయటం ఇతను కౌగొలించుకోవటం ఇతన్ని ఊరేగించడం ఇవన్నీ కూడా మనం చూసాం ఏమయ్యా పెద్ద మనిషి నువ్వు తెలుగుదేశం పార్టీ తొత్తు కదా తెలుగుదేశం పార్టీ తొత్తు కాబట్టే కదా నువ్వు నీ మీద ఉన్న అభియోగాలు కేంద్ర ఇంటెలిజెన్స్ కూడా నీ మీద అభియోగాలను ఏబి వెంకటేశ్వరరావు పాత్ర ఉంది అని చెప్పేసి నిభా నిఘా విభాగంలో పరికరాల కొనుగోల్లో ఏబి వెంకటేశ్వరరావు పాత్ర ఉంది అని చెప్పేసి నిన్ను నిర్ధారించారా లేదా సాక్షాత్తు కేంద్ర హోంమంత్రి హోంశాఖ హోంమంత్రి హోంశాఖ అనుమతించిన మాట మీద విచారణకు అనుమతించిన మాట వాస్తవం కాదా ఇవన్నీ కూడా ఒక ముద్ర వేసుకొని తెలుగుదేశం పార్టీ ముద్ర వేసుకొని నువ్వు ఏ విధంగా ఒక పోలీస్ అధికారిగా నీ ఒంటి మీద బట్టేమో కాకిద వచ్చేమో నీ మొత్తం కూడా లోపలంతా కూడా ఎల్లు అటువంటి నువ్వు నిన్న నువ్వు రిటైర్మెంట్ అయితే రిటైర్డ్ అయితే తెలుగుదేశం పార్టీ నాయకులు అంటే దేవినే నోమా లాంటి వాళ్ళు కూడా వచ్చి వాటేసుకొని నిన్ను శావలో గప్పి బొకేలిచ్చి వాడేసుకొని సన్మానం చేస్తా ఉన్నారంటే నీ పచ్చ మాకు తెలియదా ఏ వి వెంకటేశ్వర్ చరిత్ర ప్రజలకు తెలియదా అందరికీ తెలుసు నీ నిజస్వరూపం నిన్న స్పష్టంగా బయటపడిందని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారా రాష్ట్ర ప్రజలందరూ కూడా చెప్తూ ఈరోజు